tollywood ఇండస్ట్రీలోని ప్రముఖ హీరోలలో కిరణ్ అబ్బవరం ఒకరు కాగా త్వరలో కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ హీరో. ఇక కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, పరిమిత సంఖ్యలో అతిథుల మధ్య ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. రాజావారు రాణివారు సినిమాతో కిరణ్ అబ్బవరం సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల మధ్య ప్రేమ మొదలైంది. ఆ ప్రేమ మెల్లగా పెళ్లి వరకు దారితీసింది. గతంలో చాలా సందర్భాల్లో ఈ జోడీ గురించి రూమర్లు వినిపించినా ఈ జోడీ మాత్రం వాటి గురించి రియాక్ట్ కావడానికి పెద్దగా ఇష్టపడలేదు. అయితే కొన్ని రోజుల క్రితం కిరణ్ అబ్బవరం రహస్య పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్పారు. అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక జరగ్గా కర్ణాటక కూర్గులోని ఓ ప్రైవేటు రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక జరిగినట్టు సమాచారం అందుతుంది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ సినిమాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఈ మధ్య కాలంలో సరైన సక్సెస్ లేని కిరణ్ అబ్బవరం కా సినిమాతో ఖచ్చితంగా హిట్ అందుకుంటాడని నమ్మకంతో ఉన్నారు. గత 3 రోజులుగా కిరణ్ రహస్యల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సైతం గ్రాండ్గా నిర్వహించడం గమనార్హం. కిరణ్ రహస్య జోడీ బాగుందని నెటిజన్లు కామెంట్ చేయడంతో పాటు ఈ జోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కిరణ్ రహస్య కలిసి నటించాలని అభిమానులు ఆకాంక్షిస్తుండగా వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి. హీరోయిన్ రహస్య బంధువులంతా కూర్గులోనే ఉండడంతో ఇక్కడే పెళ్లి వేడుక జరిగిందని సమాచారం అందుతుంది. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న కిరణ్ రహస్యలు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. tollywood ఇండస్ట్రీలోని ప్రముఖ హీరోలలో కిరణ్ అబ్బవరం ఒకరు కాగా త్వరలో కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ హీరో. ఇక కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, పరిమిత సంఖ్యలో అతిథుల మధ్య ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. రాజావారు రాణివారు సినిమాతో కిరణ్ అబ్బవరం సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల మధ్య ప్రేమ మొదలైంది. ఆ ప్రేమ మెల్లగా పెళ్లి వరకు దారితీసింది. గతంలో చాలా సందర్భాల్లో ఈ జోడీ గురించి రూమర్లు వినిపించినా ఈ జోడీ మాత్రం వాటి గురించి రియాక్ట్ కావడానికి పెద్దగా ఇష్టపడలేదు. అయితే కొన్ని రోజుల క్రితం కిరణ్ అబ్బవరం రహస్య పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్పారు. అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక జరగ్గా కర్ణాటక కూర్గులోని ఓ ప్రైవేటు రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక జరిగినట్టు సమాచారం అందుతుంది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ సినిమాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఈ మధ్య కాలంలో సరైన సక్సెస్ లేని కిరణ్ అబ్బవరం కా సినిమాతో ఖచ్చితంగా హిట్ అందుకుంటాడని నమ్మకంతో ఉన్నారు. గత 3 రోజులుగా కిరణ్ రహస్యల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సైతం గ్రాండ్గా నిర్వహించడం గమనార్హం. కిరణ్ రహస్య జోడీ బాగుందని నెటిజన్లు కామెంట్ చేయడంతో పాటు.
ఈ జోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కిరణ్ రహస్య కలిసి నటించాలని అభిమానులు ఆకాంక్షిస్తుండగా వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి. హీరోయిన్ రహస్య బంధువులంతా కూర్గులోనే ఉండటంతో ఇక్కడే పెళ్లి వేడుక జరిగిందని సమాచారం అందుతుంది. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న కిరణ్ రహస్యలు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. tollywood ఇండస్ట్రీలోని ప్రముఖ హీరోలలో కిరణ్ అబ్బవరం ఒకరు కాగా త్వరలో కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ హీరో. ఇక కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, పరిమిత సంఖ్యలో అతిథుల మధ్య ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ vairal అవుతున్నాయి. రాజావారు రాణివారు సినిమాతో కిరణ్ అబ్బవరం సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల మధ్య ప్రేమ మొదలైంది. ఆ ప్రేమ మెల్లగా పెళ్లి వరకు దారితీసింది. గతంలో చాలా సందర్భాల్లో ఈ జోడీ గురించి రూమర్లు వినిపించినా ఈ జోడీ మాత్రం వాటి గురించి రియాక్ట్ కావడానికి పెద్దగా ఇష్టపడలేదు. అయితే కొన్ని రోజుల క్రితం కిరణ్ అబ్బవరం రహస్య పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్పారు. అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక జరగ్గా కర్ణాటక కూర్గులోని ఓ ప్రైవేటు రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక జరిగినట్టు సమాచారం అందుతుంది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ సినిమాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఈ మధ్య కాలంలో సరైన సక్సెస్ లేని కిరణ్ అబ్బవరం కా సినిమాతో ఖచ్చితంగా హిట్ అందుకుంటాడని నమ్మకంతో ఉన్నారు. గత 3 రోజులుగా కిరణ్ రహస్యల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సైతం గ్రాండ్గా నిర్వహించడం గమనార్హం. కిరణ్ రహస్య జోడీ బాగుందని నెటిజన్లు కామెంట్ చేయడంతో పాటు ఈ జోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కిరణ్ రహస్య కలిసి నటించాలని అభిమానులు ఆకాంక్షిస్తుండగా వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి. హీరోయిన్ రహస్య బంధువులంతా కూర్గులోనే ఉండటంతో ఇక్కడే పెళ్లి వేడుక జరిగిందని సమాచారం అందుతుంది. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న కిరణ్ రహస్యలు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. tollywood ఇండస్ట్రీలోని ప్రముఖ హీరోలలో కిరణ్ అబ్బవరం ఒకరు కాగా త్వరలో కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ హీరో. ఇక కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, పరిమిత సంఖ్యలో అతిథుల మధ్య ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ vairal అవుతున్నాయి. రాజావారు రాణివారు సినిమాతో కిరణ్ అబ్బవరం సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల మధ్య ప్రేమ మొదలైంది. ఆ ప్రేమ మెల్లగా పెళ్లి వరకు దారితీసింది. గతంలో చాలా సందర్భాల్లో ఈ జోడీ గురించి రూమర్లు వినిపించినా ఈ జోడీ మాత్రం వాటి గురించి రియాక్ట్ కావడానికి పెద్దగా ఇష్టపడలేదు. అయితే కొన్ని రోజుల క్రితం కిరణ్ అబ్బవరం రహస్య పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్పారు.
అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక జరగ్గా కర్ణాటక కూర్గులోని ఓ ప్రైవేటు రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక జరిగినట్టు సమాచారం అందుతుంది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ సినిమాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఈ మధ్య కాలంలో సరైన సక్సెస్ లేని కిరణ్ అబ్బవరం కా సినిమాతో ఖచ్చితంగా హిట్ అందుకుంటాడని నమ్మకంతో ఉన్నారు. గత 3 రోజులుగా కిరణ్ రహస్యల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సైతం గ్రాండ్గా నిర్వహించడం గమనార్హం. కిరణ్ రహస్య జోడీ బాగుందని నెటిజన్లు కామెంట్ చేయడంతో పాటు ఈ జోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కిరణ్ రహస్య కలిసి నటించాలని అభిమానులు ఆకాంక్షిస్తుండగా వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి. హీరోయిన్ రహస్య బంధువులంతా కూర్గులోనే ఉండటంతో ఇక్కడే పెళ్లి వేడుక జరిగిందని సమాచారం అందుతుంది. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న కిరణ్ రహస్యలు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. tollywood ఇండస్ట్రీలోని ప్రముఖ హీరోలలో కిరణ్ అబ్బవరం ఒకరు కాగా త్వరలో కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ హీరో. ఇక కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, పరిమిత సంఖ్యలో అతిథుల మధ్య ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. రాజావారు రాణివారు సినిమాతో కిరణ్ అబ్బవరం సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల మధ్య ప్రేమ మొదలైంది. ఆ ప్రేమ మెల్లగా పెళ్లి వరకు దారితీసింది. గతంలో చాలా సందర్భాల్లో ఈ జోడీ గురించి రూమర్లు వినిపించినా ఈ జోడీ మాత్రం వాటి గురించి రియాక్ట్ కావడానికి పెద్దగా ఇష్టపడలేదు. అయితే కొన్ని రోజుల క్రితం కిరణ్ అబ్బవరం రహస్య పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్పారు. అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక జరగ్గా కర్ణాటక కూర్గులోని ఓ ప్రైవేటు రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక జరిగినట్టు సమాచారం అందుతుంది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ సినిమాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఈ మధ్య కాలంలో సరైన సక్సెస్ లేని కిరణ్ అబ్బవరం కా సినిమాతో ఖచ్చితంగా హిట్ అందుకుంటాడని నమ్మకంతో ఉన్నారు. గత 3 రోజులుగా కిరణ్ రహస్యల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సైతం గ్రాండ్గా నిర్వహించడం గమనార్హం. కిరణ్ రహస్య జోడీ బాగుందని నెటిజన్లు కామెంట్ చేయడంతో పాటు ఈ జోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కిరణ్ రహస్య కలిసి నటించాలని అభిమానులు ఆకాంక్షిస్తుండగా వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి. హీరోయిన్ రహస్య బంధువులంతా కూర్గులోనే ఉండటంతో ఇక్కడే పెళ్లి వేడుక జరిగిందని సమాచారం అందుతుంది. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న కిరణ్ రహస్యలు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. tollywood ఇండస్ట్రీలోని ప్రముఖ హీరోలలో కిరణ్ అబ్బవరం ఒకరు కాగా త్వరలో కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఈ హీరో. ఇక కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, పరిమిత సంఖ్యలో అతిథుల మధ్య ఈ పెళ్లి వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. రాజావారు రాణివారు సినిమాతో కిరణ్ అబ్బవరం సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ ల మధ్య ప్రేమ మొదలైంది. ఆ ప్రేమ మెల్లగా పెళ్లి వరకు దారితీసింది. గతంలో చాలా సందర్భాల్లో ఈ జోడీ గురించి రూమర్లు వినిపించినా ఈ జోడీ మాత్రం వాటి గురించి రియాక్ట్ కావడానికి పెద్దగా ఇష్టపడలేదు. అయితే కొన్ని రోజుల క్రితం కిరణ్ అబ్బవరం రహస్య పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్పారు. అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక జరగ్గా కర్ణాటక కూర్గులోని ఓ ప్రైవేటు రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక జరిగినట్టు సమాచారం అందుతుంది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ సినిమాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఈ మధ్య కాలంలో సరైన సక్సెస్ లేని కిరణ్ అబ్బవరం కా సినిమాతో ఖచ్చితంగా హిట్ అందుకుంటాడని నమ్మకంతో ఉన్నారు. గత 3 రోజులుగా కిరణ్ రహస్యల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సైతం గ్రాండ్గా నిర్వహించడం గమనార్హం. కిరణ్ రహస్య జోడీ బాగుందని నెటిజన్లు కామెంట్ చేయడంతో పాటు ఈ జోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కిరణ్ రహస్య కలిసి నటించాలని అభిమానులు ఆకాంక్షిస్తుండగా వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి. హీరోయిన్ రహస్య బంధువులంతా కూర్గులోనే ఉండడంతో ఇక్కడే పెళ్లి వేడుక జరిగిందని సమాచారం అందుతుంది. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న కిరణ్ రహస్యలు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు.